ఓం గం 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 గణాధిపతి నమః. మిత్రులందరికీ ఒక గురు సున్నం చెప్తున్నా, వినండి మిత్రమా, వినండి. తుత్తము గురువు చేసే విధానం ఎట్లా అంటే, తుత్తాన్ని మనం గురువు చేసుకోవాలి. ఆ గురువు చేసుకుంటే ఒక విధంగా మనము ముందుకు పోయే మార్గాలు ఉంటాయన్నమాట. ఓకేనా? తుత్తము గురువును ఎలా చేయాలి అన్నది చాలామంది ఉంటారు. గురువు చేస్తే బాగుంటుందేమో అని చాలామంది సందేహాలు కూడా ఉండొచ్చు. అందుకు కాబట్టి నేను మీకు చెప్తున్నా వినండి. ఒక మూడు తులాలు తుత్తము గడ్డ ఒకటి తీసుకోండి. తీసుకొని రస కోపు రసకర్పూరం మిత్రమా, కోపు రసకర్పూరం ఒక తులం తీసుకోండి. ఒక ఐదు గ్రాముల సవీరం తీసుకోండి. ఈ తుత్తము, ఈ రసకర్పూరము, ఈ ఐదు గ్రాముల సవీరము, ఒక తులం రసకర్పూరము, ఐదు గ్రాముల సవీరము, ఈ మూడు కలిపి మనము ఉత్తరేణి ఆకు పసరుతో బాగా నూరాలి. దేంతో? ఉత్తరేణి ఆకు పసరు, అర్థమైందా? ఉత్తరేణి ఆకు పసరుతో బాగా నూరి బిళ్ళ కట్టి బాగా ఆరనియండి. కనకనలాడాలి బిళ్ళ, బాగా ఎంత ఆరితే అంత మంచిదన్నమాట. కనకనలాడాలి. ఆ తీసుకొని ఆ బిల్లని తీసుకొని ప్రమిదల్లో పెట్టండి. ప్రమిదల్లో పెట్టేసి ఒక పది పిడకల పుటమేయండి. పది పిడకల పుటమేస్తే గురుసున్నమైద్ది, మంచి గురు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎందుకు చెప్తున్నానంటే నేను అన్ని క్లియర్గా క్లారిటీగా మీ అందరికీ చెప్తున్నా కాబట్టి ఒకసారి రెండుసార్లు మన వీడియోలు విని ప్రతి ఒక్కళ్ళు చూసుకోండి, లైకులు చేసుకోండి, పోతే అన్నీ చూసుకొని షేర్ చేసుకొని, షేర్లు వీడియో ఇప్పుడు నేను పెట్టిన వీడియో వేరే వాళ్ళకైనా షేర్ చేసుకొని అన్నీ చూసుకొని చేసుకోండి, మంచిగా చేసుకోండి. ఆయన చేసుకుంటే బాగుంటుంది. ఈ గురు సున్నాన్ని మనం అలా తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకుంటే గురువు అనేది అట్లనే నిలిచిపోద్ది. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ఓకేనా? ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలతో మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ ఈ వీడియోలు చేయటం జరిగింది. మీరు అందరూ కలిసి ఈ శ్రీరామనవమి పండగ సందర్భంగా మీకు మంచి యోగాలు చెప్తున్నా, చేసుకోండి. ఓకేనా? ఓం నమః శివాయ.